హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మనము మన ఛానల్లో ఇంట్లోనే చాలా సింపుల్గా బేకరీ స్టైల్లో బేకరీ కంటే టేస్ట్ అద్భుతంగా ఉండే మిక్చర్ని అయితే చేసేసుకుందాం. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి అయితే జల్లించుకోవడానికి స్ట్రైనర్ పెట్టుకొని రెండు కప్పుల దాకా శనగపిండిని అయితే వేసుకుంటున్నాను నేను. మీరు మీ క్వాంటిటీని బట్టి శనగపిండిని అయితే తీసుకోండి. దీని అయితే జల్లించుకోవడం వల్ల మనం ఏదైనా డస్ట్ పార్టికల్స్ అలా ఉన్నా కూడా శుభ్రం అయిపోతాయి అనమాట. అలాగే అందులోకి ఒక హాఫ్ కప్పు దాకా బియ్యం పిండి కూడా వేసుకుందాము. దీంతో పాటుగా రుచికి సరిపడా కాస్త సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. అలాగే పావు టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా, దాంతోపాటుగా పావు టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా బాగా జల్లించుకుందాం మనము. దీనివల్ల పసుపులో ఉన్న లేదా బియ్యం పిండిలో ఏదైనా నలకలు ఉన్నా కూడా పక్కకు అనేది వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ శనగపిండిని తర్వాత బియ్యం పిండిని అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ అనేది మనము యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్ అయితే ఉప్పు, తర్వాత శనగపిండి, బియ్యం పిండి అంతా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మనం వాటర్ యాడ్ చేసుకుంటూ బజ్జీల పిండి మాదిరిగా అయితే కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు రిబ్బన్ కన్సిస్టెన్సీ లాగా మనం కలుపుకుంటే కరెక్ట్గా అయితే మనకు సరిపోతుంది. ఎక్కడ కూడా ఉండాలనేది లేకుండా కావాలనుకుంటే విస్కర్తో కూడా కలిపేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఈ పిండిని అయితే మనము నానబెట్టేసుకుందాం పక్కన. ఇది నానేటప్పటికీ కొంచెం మనము మీ దగ్గర ఇలా జాలగరిట ఉన్నట్టయితే అదైనా తీసుకున్నా పర్లేదు, చాలా బాగా చేసుకోవచ్చు. మిక్చర్ అనేది ఈజీగా వస్తాయి. లేదు ఇలాంటి గరిట లేదు మా దగ్గర అనుకున్నప్పుడు మనము ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ కట్ చేసినవి కడుక్కుంటుంటాం కదా, వాష్ చేసుకుంటాం కదా, అలాంటి హోల్స్ ఉన్న గిన్నెని తీసుకున్నా కూడా పర్వాలేదు, ఈజీగా అయితే మనకు మిక్చర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే డీప్ బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా జాలి గరిటెలోకి మనం మామూలు గరిటెతో కొద్ది కొద్దిగా అయితే శనగపిండిని వేసుకుంటూ ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం రుద్దినట్టయితే ఆయిల్లోకంతా ముత్యాలాగా అయితే పడుతుందన్నమాట శనగపిండి. ఈ బాండి ఎన్నైతే పడుతుందో అన్నీ వేసుకోవాలి మనము. ఫస్ట్ అయితే కొంచెం హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి, తర్వాత ఫ్లేమ్ని అయితే మనము మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలన్నమాట. లేదంటే ఫస్ట్ వేసినవన్నీ కూడా తొందరగా కలర్ వచ్చేస్తాయి, లాస్ట్ వేసినవన్నీ కూడా అలాగే మెత్తగా ఉండిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా అన్నీ కూడా వేసిన తర్వాత చక్కగా కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా కూడా మనము కలుపుకుంటూ కొంచెము క్రిస్పీగా క్రంచీగా అయిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. అలాగే మీరు ఎంత పిండి అయితే తీసుకున్నారో అంతా కూడా ఇలాగే చేసేసుకుని తర్వాత ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొక జాలి గరిటె తీసుకొని అందులోకి ఒక గుప్పెడన్ని వెల్లుల్లిపాయని కచ్చపచ్చగా దంచి అవి కూడా కొంచెం ఇలా గరిటెలో వేసుకొని జాలి గరిటెలో వేసుకొని మనము ఇలా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం రెడ్గా బ్రౌన్ కలర్ అయ్యేదాకా చేసుకోవాలి. మొత్తం అన్నీ పెనంలోకి వేస్తే అవ్వవు కాబట్టి ఇలా చేసుకోవాలి. దాంతోపాటు గుప్పెడంత కరివేపాకును కూడా ఇలాగే సేమ్ గరిటెతో ఇలా ముంచి చే చేసుకోవాలా. ఆ తర్వాత ఒక థర్టీ ఫార్టీ గ్రామ్స్ దాకా పల్లీలను కూడా వేసుకొని అవి కూడా కొంచెం క్రంచీగా అయ్యేదాకా కూడా మనము ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము మిక్చర్ దేంట్లోకైతే వేసుకున్నామో దాంట్లోకి ఇవన్నీ వేసిన తర్వాత పైన మీ కారం తినగలిగేంత కారము, అలాగే ధనియా పౌడర్ కొంచెము, జీలకర్ర పౌడర్ కొంచెము వేసుకుంటూ మొత్తం అన్నీ కూడా నేను వీడియోలో చూపిస్తున్నట్టు రెండు చేతులతోనూ ఇలా కలిపేసుకోవాలన్నమాట. నేనైతే ఫస్ట్ ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసుకోవాలని టిష్యూస్ వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఆ టిష్యూ పేపర్స్ తీసేసి మొత్తం అంతా కూడా ఉప్పు కారాలు బాగా మిక్స్ అయ్యేలాగా అంతా కలిపేసుకోవాలి. కావాలనుకుంటే సాల్ట్ చెక్ చేసుకొని మరొకసారి అయితే యాడ్ చేసేసుకోవచ్చు. నాకు కొంచెం తక్కువ అనిపించింది, అందుకే ఇంకాస్త అయితే నేను యాడ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత ఇంకొక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా అటుకులు అయితే తీసుకుందాము. అటుకులు కూడా సేమ్ నేను చెప్పినట్టు స్ట్రెయినర్లో వేసుకొని కొంచెం ఇలా మనము డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడైతే అన్నీ స్ప్రెడ్ అయ్యేది ఉండదు, ఈజీగా అయితే మనకు తీసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఇదే మిక్చర్లోకి ఫ్రై చేసుకున్న అటుకులను కూడా వేసేసుకుందాము. అన్నీ కూడా వేసిన తర్వాత మొత్తం అన్ని గరిటెతో కలపండి. కాలుతుంటాయి కాబట్టి, వేడిగా ఉంటాయి కాబట్టి చేతితో కలపడం అయితే కుదరదు. గరిటె తీసుకొని ఇలా మనం మొత్తం అన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా చేసేసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటా. Until then bye, thanks for watching.